Hi, welcome to Manamtv. Manamtv అనేది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. జగన్ ఇబ్రహీంపట్నం పర్యటనలో మరొకసారి అపశృతి చోటు చేసుకుంది. దాదాపుగా ఇద్దరు వైసీపీ కార్యకర్తలు అనంతలోకాలకు వెళ్ళిపోయారు. సో మాట్లాడదాం ఇదే విషయంపై. మనతో పాటు జాయిన్ అయ్యారు ప్రముఖ political analyst and senior journalist Katta Karthik గారు. నమస్కారం అండి. నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పరామర్శకు వెళ్తున్నా లేకపోతే బహిరంగ సభకు వెళ్తున్నా సాటి జనాల్లో సామాన్యులు చాలా మందిలో ఒక భయం అనేది ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ అప్పట్లో సింగయ్య, మళ్ళీ ఇప్పుడు వీళ్ళిద్దరు, ఎలా చూడొచ్చు అంటారు?
నిజమే మనోజ్, నువ్వు చెప్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి పర్యటన కూడా ఏదో ఒక వివాదాన్ని, విషాదాన్ని మిగులుస్తుంది.
అవును.
గతంలో ఆయన పల్నాడు జిల్లాలో ఎప్పుడో సంవత్సరం క్రితం చనిపోయిన కార్యకర్తకు సంబంధించినటువంటి ఏదో విగ్రహాన్ని ఓపెన్ చేయడానికి వెళ్తున్నాడు.
అవును.
సంవత్సరం తర్వాత, చనిపోయిన సంవత్సరం తర్వాత ఆ వెళ్ళే క్రమంలో సింగయ్య అనేటువంటి కార్యకర్తని అతని కారు కింద బలి తీసుకున్నాడు.
అవును.
నిజానికి ఎలా అతను బలి తీసుకున్నాడని చెప్తున్నామంటే, ఉదాహరణకి ఆయనకి ఇచ్చినటువంటి పర్మిషన్స్ ఏమో లిమిటెడ్గా ఇస్తారు, కానీ ఆ పర్మిషన్స్ అన్నీ కూడా ఉల్లంఘిస్తూ పెద్ద ఎత్తున జనాన్ని సమీకరించుకొని పరామర్శ యాత్రలాగా కాకుండా అదేదో పెద్ద రోడ్ షో లాగా, ర్యాలీ లాగా చేస్తాడు. ఎగ్జాంపుల్ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఇవాళ పేరు నాని గారి ఇంటికి జోగి రమేష్ కదా, మళ్ళీ ఒక్కసారి ప్లీజ్ స్టార్ట్ చేయవా?
జోకర్ బాగా చెప్పావన్నా, చెప్పు.
ఏం కాదు, ఒక్కసారి స్టార్ట్ చేయ ప్లీజ్.
నేను చెప్పిన ఇంటర్వ్యూ బాగుంది, నెక్స్ట్ లెవెల్ ఉంది.
సరే ఓకే, నా ఆన్సర్ నుంచి తీసుకో.
ఇక్కడ అన్న ఆన్సర్ దగ్గర నుంచి తీసుకో.
ఎస్ మనోజ్, నువ్వు కరెక్ట్గా చెప్పు. Okay, Yes repeat.
repeat.
Manoj, నువ్వు చెప్పినట్టే జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి పర్యటన కూడా ఏదో ఒక వివాదాన్ని, ఏదో ఒక విషాదాన్ని మిగులుస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లాలో సంవత్సరం క్రితం చనిపోయిన ఒక కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించడానికి వెళుతూ సింగయ్య అనేటువంటి కార్యకర్తను బలి తీసుకున్నారు.
అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి గారే బలి తీసుకున్నారని చెప్పడానికి మనం చెప్పేటువంటిది ఏంటంటే, మామూలుగా కొన్ని ఆయన పర్యటన కొన్ని నిబంధనలు పెడుతున్నారు, కానీ ఆ నిబంధనలను ఉల్లంఘిస్తూ ఆయన పెద్ద ఎత్తున జన సమీకరణ చేసుకొని ఇప్పుడు ఆయన పోతుంది పరామర్శ కోసం. ఆయన డైరెక్ట్ ఎవరిని పరామర్శించదలుచుకున్నారు వాళ్ళ ఇంటికి పోయి పరామర్శించవచ్చు.
అవును.
కానీ గంటల తరబడి రోడ్డు మీద రోడ్ షో చేస్తూ పెద్ద ఎత్తున జనాన్ని సమీకరించి, అది కూడా అన్ని నియోజకవర్గాల్లో టార్గెట్స్ ఇచ్చి, నాయకులకి టార్గెట్స్ ఇచ్చి జనాన్ని సమీకరించేసి, నా జనం ఇది, నా బలగం ఇది, నా జనం అంటే అతనుకున్న బలాన్ని చూపించుకోవాలన్న కుతూహలంతో కేవలం పరామర్శ యాత్ర కాదు, చివరికి పెళ్లికి పోయినా సరే జనాన్ని సమీకరించుకుంటున్నారు.
అవును. అవును.
అంటే అతను అంటే నాకేమన్నా జనం తగ్గిందనేటువంటి ఒక నెగిటివ్ ఫీలింగ్లో ఉండి లేదు లేదు నా జనం తగ్గలేదని చూపించుకోవాలని కోరిక ఏమైనా ఉందేమో నాకు తెలియదు. కానీ విచ్చలవిడిగా జనాన్ని సమీకరించుకొని దాన్ని ఒక పరామర్శ కార్యక్రమాలు కాకుండా ఒక ర్యాలీ లాగా రోడ్ షో లాగా చేయటం ఫలితంగా ఇలా కార్యకర్తలు బలవుతున్న పరిస్థితి. ఇవాళ యాక్చువల్ ప్రోగ్రామ్ ఏంటి, జోగి రమేష్ గారి ఇంటి మీద దాడి జరిగింది, వాళ్ళని పలకరించడానికి పోవాలి. డైరెక్ట్గా జోగి రమేష్ గారి ఇంటికి వెళ్ళొచ్చు, కానీ అలా వెళ్ళరు. ఆయన పెద్ద ఎత్తున జనాన్ని సమీకరిస్తారు, టార్గెట్స్ ఇచ్చి మరీ సమీకరింపజేసుకుంటారు. సమీకరింపజేసుకొని వాళ్ళకి అభివాదం చేస్తూ చిన్నగా చిన్నగా గంటల తరబడి పోతారు. ఎగ్జాంపుల్ మొన్న అంబటి రాంబాబు ఇంటికి, ఆయన ఇంటి నుంచి అంబటి రాంబాబు గారి 20 కిలోమీటర్లు ఏముంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక 20 నిమిషాల జర్నీ, ఎందుకంటే వాళ్ళకి ప్రోటోకాల్ ఉంటుంది కదా, ట్రాఫిక్ లేకుండా పంపిస్తారు కదా, 20 నిమిషాలు అంతకన్నా తక్కువ కూడా పట్టింది.
అవును.
కానీ 5 గంటలు జర్నీ చేశారు. ఎందుకు చేశారు? పెద్ద ఎత్తున జనాన్ని సమీకరించి రోడ్డు మీద అభివాదాలు చేస్తూ వెళ్ళారు.
అవును.
అంబటి రాంబాబు గారి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినట్టుగా అనిపించలే. అసలు అంబటి రాంబాబు గారి కుటుంబంతో ఎంతసేపు గడిపి ఉంటారు? మహా అంటే అంతే, సరే పావు గంట సేపు గడిపారనుకో, కానీ రోడ్డు మీద ఎంతసేపు గడిపారు?
మహా అయితే ఒక 5-10 నిమిషాలు అంతే.
5 గంటలు కదా.
దాదాపుగా 5-6 గంటలు.
ఇప్పుడు నువ్వు పోయింది వాళ్ళ కుటుంబం కోసమా, ఈ రోడ్ షో కోసమా
5 నిమిషాల కోసం 5 గంటలు కేటాయించారు.
కదా? అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర చేసిన దానికంటే కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర నీకు గుర్తున్నాయో లేవో, ఆయన రాజశేఖర రెడ్డి గారి వల్ల కొంతమంది చనిపోయారని చెప్పి ఓదార్పు యాత్ర చేసేవాళ్ళు.
ఎగ్జాక్ట్లీ.
ఆ ఓదార్పు యాత్రలో కూడా ఇంతే జన సమీకరణ చేసుకొని క్రౌడ్ పుల్లింగ్ నాకుంది, నాకు జనామోదం ఉంది అని చెప్పుకోవడానికి ప్రతిదీ కూడా ఎలక్షన్ యాత్ర, ప్రతిదీ కూడా స్టంట్, ప్రతిదీ కూడా ఒక రోడ్ షో. ఇలా చేయటం ఫలితంగా జరిగిన నష్టం ఎవరికి? ఇవాళ ఈ రెండు కుటుంబాలకి. మరి ఆ ఇద్దరు ఎవరు? ఒకళ్ళు రాంబాబు, తర్వాత చిలకల్లు వైసీపీ ప్రెసిడెంట్ ఆ ఊరికి సంబంధించినటువంటి ఆయన ఏదో పలుసు పడిపోయి అతని అనారోగ్య సమస్యలతో చనిపోయారు.
అవును. రాంబాబు గారు.
ఆ క్రౌడ్ ఎక్కువ కావడం ఫలితంగా ఆ క్రౌడ్లో ఇప్పుడు జనాన్ని సమీకరించినప్పుడు ఇప్పుడు మామూలుగా ఏంటంటే పోలీస్ పర్మిషన్ తీసుకుంటే పోలీసులు జాగ్రత్తలు కూడా ఉంటాయి, కానీ పోలీస్ పర్మిషన్స్ ఉండవు.
అవును.
పోలీసులు ఆంక్షలు పెడతారు, ఆంక్షను ఉల్లంఘిస్తూ వీళ్ళు జనాన్ని సమీకరిస్తారు. సో వీళ్ళు ఊహించినంత జనాన్ని సమీకరించడం ఫలితంగా అదే మళ్ళీ రోడ్ల మీదే కిక్కిరిసి రోడ్ల మీదే జనాన్ని చూపించుకోవాలిగా బయట విజువల్స్, మళ్ళీ డ్రోన్ విజువల్స్, మళ్ళీ వాళ్ళ సాక్షి కెమెరా విజువల్స్, ఇవన్నీ జనాన్ని ఎక్కువ కనిపించేలా చేయడం కోసం చేసేటువంటి హడావుడి, దాంట్లో భాగంగా జరిగే తొక్కిసలాట ఇదంతా కూడా మొత్తానికి పాపం రాంబాబు అనేటువంటి వ్యక్తి ఒక అతను చనిపోయాడు. ఇంకొక వ్యక్తి ఏంది, బైక్ను స్టాండ్ చేస్తూ డివైడర్ను గుద్దుకొని ఇంకొక వ్యక్తి చనిపోయాడు. ఎంత బాధ అంటే భార్గవ్, అతని పేరు భార్గవ్, ఒక అతని పేరు రాంబాబు, ఇంకొక అతని పేరు భార్గవ్. ఈ ఇద్దరు కూడా ఇప్పుడు వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు పోతారా అనే డౌట్ ఎందుకు వస్తుందంటే, గతంలో సింగయ్య చనిపోతే కారు కింద పడి కనీసం వాళ్ళని పరామర్శించడానికి ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు పోలే.
అవును.
ఇప్పుడు నీ బైక్ వల్ల నువ్వు రోడ్డు మీద బైక్ వేసుకొని పోతున్నావు, లేదు నువ్వు కారు వేసుకొని పోతున్నావు, నీ కారు వల్ల ఎవరైనా ప్రమాదానికి గురి చనిపోయారనుకో, వాళ్ళని పరామర్శించాలని నీకు అనిపించింది అనుకో, వాళ్ళని నీ ఇంటికి పిలిపించుకుంటావా, నువ్వు వాళ్ళ ఇంటికి పోయి పరామర్శిస్తావా?
మనమే వాళ్ళ ఇంటికెళ్ళి.
వెళ్తుంగా అంతే కదా, నీ ఇంటికి పిలిపించుకో కదా. కానీ సింగయ్య కుటుంబాన్ని తన ఇంటికి పిలిపించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అట్నే జోగి రమేష్ వాళ్ళ కుటుంబాన్ని కూడా పిలిపించుకోవచ్చుగా. జోగి రమేష్ గారికి ఏం కాలే, వాళ్ళు కేవలం ఇంటి మీద దాడి జరిగింది అంతే.
ఎగ్జాక్ట్లీ, Logic point.
Jogi Ramesh గారి కుటుంబాన్ని కూడా ఆయన ఇంటికి పిలిపించుకోవచ్చుగా. ఎందుకు ఇంత హడావుడి, ఇంత రోడ్డు షో, ఇంత గంటల తరబడి, ఇంతమంది ఇద్దరు ప్రాణాలు పోవటం, ఈ షో అంతా ఎందుకు? మన అంబటి రాంబాబు గారి కుటుంబం, ఆయనకి వీళ్ళకి 20 నిమిషాల జర్నీ అంతే, వాళ్ళని తన ఇంటికి పిలిపించుకోవచ్చుగా. సింగయ్య కుటుంబాన్ని పిలిపించుకుంటాడు. మరి సింగయ్య చనిపోయాడు, అంబటి రాంబాబు గారికి ఏం కాలే, వాళ్ళ ఇంటి మీద దాడి జరిగింది. అదే జోగి రమేష్ గారికి ఏం కాలే, వాళ్ళ కుటుంబానికి ఏం కాలే, వాళ్ళ ఇంటి మీద దాడి జరిగింది.
అవును.
వాళ్ళ ఇంటి మీద దాడి జరిగినందుకు వాళ్ళకి భయం వేసినందుకు పోయి ఓదారుస్తున్నాడు ఆయన. భయం వేసినందుకు పోయి ఓదారుస్తూ జనాన్ని చంపేస్తున్నాడు. అంటే ఏది రాజకీయం అంటే జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయంలో సామాన్యుడు చచ్చిపోతున్నాడు. ఆ బాధది సామాన్యుడు చచ్చిపోతున్నాడు. అక్కడేమో సింగయ్య, ఇప్పుడేమో వీళ్ళిద్దరు, వీళ్ళంతా బడుగులు. మళ్ళీ వీళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకుంటారంటే సింగయ్యనైతే పట్టించుకోలే. పైగా సింగయ్య విషయంలో నీకు కొన్ని విషయం చెప్తా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తెలియకే జరిగింది, తెలిసి జరిగిందని నేను అన్ను, అనుకోకుండా ప్రమాదం రీత్యా జరిగింది.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడింది. జగన్మోహన్ రెడ్డి గారు కాకపోతే వారి డ్రైవరు లేకపోతే వెనకాల ఉన్న గన్మెన్లు, వెనకాల వెహికల్లో ఉన్న వాళ్ళు గమనించరా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చూసి ఉండరు, కారు కింద పడి ఉన్నది వెనకాల వెహికల్ ఒకటి గమనించరా?
గమనిస్తారు కదా.
ఇప్పుడు అతను ఎత్తి పక్క పొదల్లో పడేసి విజువల్స్ బయటకు వచ్చింది కదా, ఆ పొదల్లో పడేసే వలన జగన్మోహన్ రెడ్డి గారు సెక్యూరిటీకి ఇన్ఫార్మ్ చేస్తారుగా.
అవును, చేస్తారుగా.
మరి చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా స్పందించారు? ముందు ఆ కాన్వాయ్ ఆపి, ముందు ఏదో వాళ్ళ సెక్యూరిటీకి ఆర్డర్ వేసి ముందు అతను హాస్పిటల్లో జాయిన్ చేయించండి అని ఆర్డర్ అయ్యారుగా.
అవును.
అతను కాన్వాయ్లో ఉన్న వాళ్ళకి, అతను కాన్వాయ్లో దాదాపు 50 వెహికల్స్ ఉన్నాయట ఆ రోజు. 50 వెహికల్స్లో ఏదో ఒక వెహికల్ ఇచ్చి వెంటనే హాస్పిటల్ పంపాలిగా, పంపలే. పక్కన చొదలో పడేసి పోయారు. ఇప్పుడు పాపం వాళ్ళ భార్య మీడియాతో మాట్లాడితే ఏం మాట్లాడింది? ఆటోలో పోలీసులు, అదే మా వైసీపీ నాయకులు తీసుకెళ్ళబోతే పోలీసులు అడ్డుకుని తర్వాత అంబులెన్స్ వచ్చే వరకు ఆపి అంబులెన్స్లో తీసుకెళ్లారు. అదే ముందే హాస్పిటల్ తీసుకెళ్ళి ఉంటే నాకు భర్త బతుకుండేవాడని వాళ్ళ భార్య చెప్పింది. అసలు ఆటోలో తీసుకెళ్లే సమస్య ఎందుకు వచ్చింది? అసలు ఆటోలో పోలీసులు తీసుకెళ్ళనివ్వరు. ఎందుకు తీసుకెళ్ళనివ్వరు అంటే ఆటోలో కంఫర్ట్నెస్ ఉంటుంది కాబట్టి, ఏదైనా అయితే పోలీసుల మీద బాధ్యత పడింది కాబట్టి ఆటోలో తీసుకెళ్ళనివ్వరు.
అవును.
కానీ అదే కార్లో తీసుకెళ్తే
ఆ టైంకి బతికేవాడేమో.
బతికేవాడు. అసలు ఇంకోటి కూడా కార్లో గారు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎం, అతనికి ఉండే ప్రోటోకాల్ వెనకాల డాక్టర్స్ ఉంటారు, అతనికి ఉన్నటువంటి వెహికల్స్లో డాక్టర్స్ ఉంటారు. ఇప్పుడు నీకు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారికి రాయి తగిలింది గుర్తుందా నీకు?
అవును, వెంటనే వాళ్ళు అలర్ట్ అయిపోయి డాక్టర్లు ఫస్ట్ ఎయిడ్ చేస్తారు వెంటనే.
ఎలక్ట్ అయిపోయి వచ్చి వైద్యం చేశారుగా, ఫస్ట్ ఎయిడ్ చేశారు కదా.
అవును.
అట్నే జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో అంబులెన్స్ ఉంటుంది లేదా డాక్టర్స్ ఉంటారు. వాళ్ళు వెంటనే దిగి సింగయ్యకి ఎందుకు వైద్యం చేసే ప్రయత్నం చేయాలి? వాళ్ళు నిజానికి వెంటనే వైద్యం చేసే ప్రయత్నం చేసి అదే అంబులెన్స్లో లేదా అదే వెహికల్స్లో కనుక అతన్ని తీసుకెళ్ళి హాస్పిటల్ తీసుకెళ్ళి ఉంటే సింగయ్య బతుకుండేవాడు.
అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలకి ఇచ్చే ఇంపార్టెన్స్. మళ్ళీ సింగయ్య ఎవరు? టీడీపీ కార్యకర్త కాదు, జనసేన కార్యకర్త కాదు, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకి కాదు, జగన్మోహన్ రెడ్డిని తిట్టినోడు కాదు, జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానంతో అక్కడికి వచ్చినోడు, జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానంతో అక్కడికి వచ్చినోడు.
అవును. అవును.
జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చే ఇంపార్టెన్స్ అది.
అర్థమైందా?
యా.
ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు రాంబాబు గారు ఎవరు, లేదు భార్గవ్ ఎవరు, వాళ్ళిద్దరూ జగన్మోహన్ రెడ్డి గారు అభిమానులు.
అవును, జగన్ గారు అభిమానులే.
మరి వీళ్ళ పట్ల జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ కనీసం సంతాపాన్ని వ్యక్తం చేస్తాడా, పోయి కలుస్తాడా చూడాలి. కానీ సింగయ్య విషయంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే, ఇప్పుడు అంబటి రాంబాబు గారి ఇంటికి వెళ్ళావు, లేదు జోగి రమేష్ గారి ఇంటికి వెళ్ళావు, నువ్వు కుల రాజకీయాలు తీస్తున్నావు కదా, సింగయ్య గారి ఇంటికి ఎందుకు వెళ్ళా? దళితుడని వెళ్ళలేదా? దళితుడి ఇంటికి నువ్వు వెళ్ళలేవా?
అవును,
దళితుడని నువ్వు వెళ్ళలేదా? పేదోడని నువ్వు వెళ్ళలేదా? డబ్బులు లేవని నువ్వు వెళ్ళలేదా? చిన్న పెంకుటిల్లో చిన్న ఇల్లు, అంత చిన్న ఇంటికి నేను ఎంత ప్యాలెస్లో ఉండేవాడిని ఎందుకని వెళ్ళలేదా? అంటే ఇప్పుడు అంబటి రాంబాబు గారి చాలా పెద్దగా ఉంటుంది, సహజ మాజీ మంత్రి కొంచెం పెద్దగా ఉంటుంది.
ఇన్సిడెంట్ ఒకటే కానీ చాలా ఈక్వేషన్స్ ఉన్నాయి దీంట్లో.
జోగి రమేష్ గారి ఇల్లు మాజీ మంత్రి, ఆయన కూడా చాలా పెద్ద ఇల్లు ఉంటుంది. కానీ పాపం సింగయ్యకి అంత ఇల్లు ఉండదు. అంటే ఇంత ప్యాలెస్లో ఉండేవాడు అంత చిన్న ఇంటికి నేను పోవటం ఏందా అని పోలేదా? లేదు దళితులు అంటే చిన్న చూప. ఎందుకంటే ఈ అనుమానం కూడా ఉంది. గతంలో ఎమ్మెల్సీ అనంతబాబు అని చెప్పేసి దళిత డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేశారనే ఆరోపణ అతని మీద ఉంటే అతను ఇంటికి పిలిపించుకొని మాట్లాడాడు. ఈ రోజు కూడా వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నాడు, సస్పెండ్ కూడా చేయలే, పార్టీ నుంచి అతన్ని. చివరికి డాక్టర్ సుధాకర్ అని చెప్పేసి ఒక దళిత డాక్టర్ని నడి రోడ్డు మీద పిచ్చోడని ముద్రేసి రాళ్ళేసి చంపారు. అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దళితుల మీద దాడులు జరిగాయి అంటానికి ఇవన్నీ ఉదాహరణలు. ఇప్పుడు కూడా సింగయ్య విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఏంటి, ఇప్పుడు రాంబాబు గారి విషయంలో, భార్గవ్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఏంటి, చాలా క్లియర్ కట్గా తేలాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మీ వల్ల ప్రాణాలు పోతూ ఉన్నాయి. ఇలా మీరు చేస్తున్నటువంటి రాజకీయ రోడ్ షో మీరు తీసుకుంటుందేమో పరామర్శ కోసం. నేను మళ్ళీ చెప్తున్నాను, జోగి రమేష్ గారి ఇంట్లో ఎంతసేపు ఉన్నాడో ఒకసారి టైం తీసి చెప్తా. ఇలా రోడ్డు మీద ఎంతసేపు ఉన్నాడో నీకు అర్థమైపోద్ది.
అవును
అక్కడ జోగి రమేష్ గారి ఇంటికాడ మన మనోజ్ చెప్పినట్టు 5 నుంచి 10 నిమిషాలు ఉంటాడు. కానీ రోడ్డు మీద ఎంతసేపు ఉంటాడు? 5 గంటలు 6 గంటలు ఉంటాడు.
అవును
ఇవాళ పొద్దున పూట స్టార్ట్ అయ్యాడు, కానీ రోడ్డు మీద జనాలకి అభివాదం చేసుకుంటూ మన నాయకుడు వస్తే జనాలు రారా అంటే, నాయకుడు వస్తే వచ్చే జనాలు వేరు, సమీకరించుకుంటే వచ్చే జనాలు వేరు.
అవును,
జగన్ కోసం సమీకరణ జరుగుతుంది. ఏంటి ఇప్పుడు ఏమైనా రోడ్ షో చేస్తున్నాడా? ఇప్పుడు ఏమైనా ఎన్నికలు ఉన్నాయా? ఇప్పుడు ఏమైనా ఎన్నికల ప్రచారం చేస్తున్నాడా? ఏంటిది? ఏం రాజకీయం ఇది? ఒక షో చేయటం ఏంటి? మరి షో ఏమైనా పర్మిషన్తో చేస్తాడా? పర్మిషన్ లేకుండా చేస్తాడు, ఉల్లంఘనతో చేస్తాడు. ఏదేమైనా ఇది ఒక బాధాకరం. ఇలాంటి రాజకీయం ఆంధ్రప్రదేశ్లో ఉండటం అనేటువంటిది ఒక సామాన్యులు చచ్చిపోతున్నారు కదా పాపం.
నిజంగా బాధాకరం కార్తీక్ గారు. అదే కదా. సో ఇది కార్తీక్ గారు అనాలిసిస్. మీరేమనుకుంటున్నారు మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.